నిన్న హైకోర్టులో వైసీపీ పార్టీ తరఫున పోస్టల్ బ్యాలెట్స్ పై సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ఒక వివరణ మీద వాళ్ళు రిటర్ రిట్ ఫైల్ చేయడం జరిగింది విచిత్రం ఏంటంటే అక్కడ కేసుని విత్డ్రా చేసుకునే పరిస్థితి వచ్చిన వైసీపీ అది చెప్పకుండా సిఈఓ గారు ఏదైతే ఒక మెమోని మేము విత్ర చేసుకుంటున్నామని చెప్పారో దాన్ని హైలైట్ చేస్తూ అదేదో విజయం సాధించినట్లు లేదంటే సిఈఓ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశానికి ఏదో ఒక ఫేవర్ చేసినట్టు రకరకాలుగా వాళ్ళకు కావాల్సినట్టుగా వాళ్ళ బ్లూ మీడియా రాసుకోవడం జరిగింది వాస్తవాలు కూడా తెలియాలి ప్రజలకు కూడా తెలియాలి ఇక్కడ సమస్య ఏంటంటే కేంద్ర ఎన్నికల కమిషనర్ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడులోనే ఒక సర్కిల్ ఇవ్వడం జరిగింది ఏమని పోస్టల్ బ్యాలెట్స్లో సందర్ తీసుకున్న ఓటు వేసిన సందర్భంలో డిక్లరేషన్ ఇవ్వాలి ఫారం థర్టీన్ ఏ అని ఆ డిక్లరేషన్ మీద ఒక ఆఫీసర్ సంతకం పెట్టాలి పెట్టినప్పుడు ఆ గజిస్టరీ ఆఫీసరు అక్కడే పోలి పోలు ఎక్కడో జరుగుద్దో ఆ పోలీస్ స్టేషన్ సెంటర్ దగ్గర ఉండి ఆయనే సంతకం పెట్టి స్టాంప్ వేసి సీల్ వేసి ఇవ్వాలి అది ప్రభుత్వం బాధ్యత ఎక్కడన్నా పొరపాటున సీల్ లేకపోయినా స్టాంప్ లేకపోయినా అటువంటి బ్యాలెట్లని తిరస్కరించవద్దు వాటిని వ్యాలిడి చేసి కౌంట్ చేయండి అని చెప్పి రెండు వేల ఇరవై మూడులోనే కేంద్ర ఎన్నికల కమిషన్ సెట్లర్ ఇవ్వడం జరిగింది ఇవాళ దాన్ని ఉటకిస్తూ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ సిఇఓ గారు కూడా ఇటువంటి సందర్భాల్లో పోస్టల్ బ్యాలెట్ని మేము రిజెక్ట్ చేయమని చెప్పి స్పష్టంగా ఒక సెట్లర్ ఇవ్వడం జరిగింది ఇది ఎందుకు ఇవ్వడం ఎందుకు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి పోస్టల్ బ్యాలెట్స్ మీద ప్రతి విషయాన్ని ప్రతి అంశాన్ని ఏదన్నా డౌట్ ఉన్నా లేదంటే ఏదన్నా మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా సిఇఓ ఆంధ్రప్రదేశ్ని కలవడం జరుగుతుంది ఆ సందర్భంలో మేము స్పష్టంగా అడిగాం అయ్యా మీరు మాకు కొన్ని చోట్ల ఈ స్టాంపులు సీల్లు వేయలేదు అలాగే కొన్ని చోట్ల పోస్టల్ బ్యాలెట్ వెనకాల ఆర్ఓ గారి ఫ్యాస్మెయిల్ లేదు మరి కేంద్ర ఎన్నికల కమిషనర్ సర్క్యులర్ ప్రకారం వీటన్నిటిని వ్యాలిడ్ చేయమని ఉంది అది రూల్లో ఉన్నా కూడా మన అధికార పరిస్థితి ఎలా ఉందంటే పోస్టల్ బ్యాలెట్స్కి ఈవీఎంలు వాడిన అధికారులు ఉన్నారు ఈ రాష్ట్రంలో కాబట్టి వాళ్ళకి స్పష్టత కావాలంటే మళ్ళీ మీరు ఒక సర్క్యులర్ ఇస్తే తప్ప దీని మీద స్పష్టత రాదు లేదంటే అనవసరంగా పోస్టల్ బ్యాలెట్స్ నష్టపోయే పరిస్థితి ఉందని చెప్పి మేము అడిగినప్పుడు ఆయన ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో సెట్లర్ ఇచ్చాడు ఏమని ఈ పోస్టల్ బ్యాలెట్స్ విషయంలో కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాన్ని యథాతథంగా వివరిస్తూ ఒకవేళ ఎక్కడన్నా ఈ సంతకాలు అటెస్టింగ్ ఆఫీసర్ సంతకాలు లేకపోతే అటువంటి వివరాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న అందరు ఆర్ఓలకి పంపించండి అని చెప్పాడు ఆయన రెండవ విషయం పోస్టల్ బ్యాలెట్లో వెనక సంతకాలు లేకపోయినా కూడా ఆ పోస్ట్ బ్యాలెట్ అకౌంట్లో ఈ పోస్టల్ బ్యాలెట్ సీరియల్ నెంబర్ చూసి అది ట్యాలీ అవుతే దాన్ని వ్యాలిడ్ చేసి కౌంటింగ్లో అలవ్ చేయమని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది దాన్ని వైసీపీ వాళ్ళు ఏదో నష్టం జరిగిపోయింది సిఈ ఆంధ్రప్రదేశ్ ఒక విచిత్రమైన సెటిలర్ ఇచ్చాడు దేశమంతా ఒక రకంగా పోతుంటే ఈయన రకంగా పోతున్నాని చెప్పి నాన్న యాగీ చేసి ఆయన కలవడం వాళ్ళ బ్లూ మీడియాలో వాళ్ళ ఇష్టం వచ్చిన ప్రచారం చేసుకోవడం జరిగింది అయితే సిఇఓ గారు చాలా స్పష్టంగా చెప్పాడు నేను నా సొంత నిర్ణయాలు ఏం లేవు ఇది కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని నేను మళ్ళీ తిరిగి అందరికి చెప్పడం జరిగిందని చెప్పి చెప్పిన మీదట వాళ్ళు హైకోర్టులో వేశారు కేసు హైకోర్టులో వేసినప్పుడు ఈ కేసు వేసిన వెంటనే సీఈఓ ఆంధ్రప్రదేశ్ కేంద్ర ఎన్నికల కమిషనర్ గారికి లెటర్ రాసి నేను ఇచ్చిన క్లారిఫికేషన్ మీద మీ అభిప్రాయం తెలపండి అని చెప్పి ఆయన అడగడం జరిగింది నిన్న వెంటనే కేంద్ర ఎన్నికల కమిషనర్ చాలా స్పష్టంగా చెప్పింది అటెస్టేషన్ ఫారం థర్టీన్ మీద అటెస్టేషన్ ఆఫీసు సంతకం పెట్టి సీలు కానీ ఆయన స్టాంపు కానీ వేయకపోతే అటువంటి బ్యాలెట్లని తిరస్కరించడానికి వీలు లేదు కాబట్టి అటు కూడా కౌంట్లో తీసుకోవాలని చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్గా సెక్రటరీ కేంద్ర ఎన్నికల కమిషనర్ ఒక లెటర్ అయ్యడం జరిగింది కోర్టులో దీన్ని పొట్టు చేయడం జరిగింది అప్పుడు వీళ్ళకే గొంతులు వెలక్కే పడింది ఏం చేయాలి అయితే కేసు డిస్మిస్ అవుద్ది లేదంటే మళ్ళీ వేరే అప్పీల్ వేసుకుని కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన మెమోని మేము ఛాలెంజ్ చేస్తామని కోర్టుకు చెప్పిన దాని మీద కోర్టు కూడా అంగీకరించి మీరు దాన్ని ఛాలెంజ్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఇక్కడ సీయు ఆంధ్రప్రదేశ్ గారు ఏం చేశారంటే ఈ ఆరో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర అటెస్టేషన్ చేసిన అధికారి యొక్క వివరాలు రాష్ట్రంలో అందరు ఆర్ఓలకు పంపించండి అని చెప్పి ఒక చిన్న మెమో ఇచ్చాడు ఆయన ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఈ మెమో అనేది ఒకవేళ పార్టీలకు అభ్యంతరకరం అయితే దాన్ని నేను విత్ర చేసుకుంటున్నా అని చెప్పి కోర్టులో చెప్పడం జరిగింది ఆయన పోస్టల్ బ్యాలెట్ మీద సంతకాల్లో ఉండి స్టాంప్ లేకపోయినా సీల్ లేకపోయినా వాటిని కౌంట్ చేయాలి అన్న దాని మీద ఎక్కడ వెనక తగ్గల కేవలం అటెస్టింగ్ ఆఫీసర్ యొక్క వివరాలని రాష్ట్రం అంతా పంపించే విషయంలోనే అది మేము విత్ర్రా చేసుకుంటామని చెప్పడం జరిగింది వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు ఎన్నికల కమిషన్ విత్ర చేసుకున్నాడు కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషనర్ యొక్క మెమోని మేము ఛాలెంజ్ చేస్తామని చెప్పి నేను హైకోర్టులో అడగడం రాత్రి తొమ్మిది గంటలకు దాని మీద హైకోర్టు అనుమతి ఇవ్వడం దాని మీద విచారణకి టీడీపీ కూడా ఇంప్లీట్ అయింది దాని మీద ఇవాళ చీఫ్ జస్టిస్తో మాట్లాడి దాని మీద మరి ఎలాంటి ఏ కోర్టు ఎలా నిర్ణయం తీసుకోవాలనేది ఇవాళ నిర్ణయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళు చేసే దుష్ప్రచారం వెనక పల్లెటూరులో ఒక వ్యక్తి వచ్చి కొండ పగిలిపోయిందన్నా అంట ఆ ఎన్నోడు కొండ పగిలిపోయిందని చెప్పి ఊరంతా చెప్పడం మొదలుపెట్టాడు కొండ పగట వెంట్రా ఎన్నోడికి లేదు చెప్పినోడికి లేదు అలా ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారు అసలు తెలుగుదేశం అడిగింది ఏంటి సంతకం పెట్టి స్టాంపు లేకపోయినా సీల్ లేకపోయినా బ్యాలెట్ పేపర్ని వ్యాలిడ్ చేయండి బ్యాలెట్ పేపర్ వెనకాల ఆర్ఓ ఫ్యాస్మె లేకపోయినా వ్యాలిడ్ చేయండి అని చెప్పి అడిగాం అంతేకాని సంతకం లేకపోతే బ్యాలెట్ పేపర్ని వ్యాలిడ్ చేయండి అని చెప్పి మేము ఎక్కడ అడగల కానీ వాళ్ళు చేసే ప్రచారం దుష్ప్రచారం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు సంతకం లేకపోయినా కూడా బ్యాలెట్ని వ్యాలిడ్ చేయండి అని చెప్పి అడుగుతున్నారు దాన్ని మేము అపోజ్ చేసామని చెప్తున్నారు ఒకవేళ అదే నిజమైతే కేసు ఎందుకు వీళ్ళు వెనక తగ్గారు ఆంధ్రప్రదేశ్ సిఈఓ ఇచ్చిన మెమోని ఛాలెంజ్ చేస్తూ కేసు వేసి మళ్ళీ హైకోర్టుకి ఈ ఇది కాదు మేము కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నారు అంటే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన మేము ఆంధ్రప్రదేశ్ సీఓ ఇచ్చిన మేమో ఒకటే అటెస్టేషన్ అధికారి సంతకం పెట్టి సీల్ లేకపోయినా లేదు స్టాంప్ లేకపోయినా ఆ బ్యాలెట్ని వ్యాలిడ్గా చేయమని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పింది దాన్ని సీఓ ఆంధ్రప్రదేశ్ కూడా స్పష్టంగా చెప్పాడు ఆయన కేవలం ఈ సంతకం వివరాలని రాష్ట్రంలో ఉన్న అందరు ఆర్ఓల్ని కి షేర్ చేయండి అన్న ఒక పేరాని నేను విత్ర చేసుకుంటున్నానని చెప్పడం జరిగింది దాన్ని వేరే రకంగా దుష్ప్రచారం చేయటం వైసీపీకి మంచిది కాదు ఖచ్చితంగా ఈ అప్పల్లో వైసీపీ ఓడిపోవడం ఖాయం ఇంకా వైసీపీ యొక్క ఆలోచన అంటే పోస్టల్ బ్యాలెట్స్ నాలుగు లక్షల తొంభై ఏడు వేలు ఉన్నాయి నాలుగు లక్షల తొంభై ఏడు వేల్లో ఇలా స్టాంపు లేకుండానో సీల్ లేకుండానో బ్యాలెట్ వెనకాల సంతకం లేకుండా ఎన్ని ఉంటాయి చాలా తక్కువ ఉండొచ్చు కానీ మా తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయం ఏంటంటే అధికారులు చేసిన పొరపాటుకి ఓటర్ నష్టపోకూడదు అని మేము మా అభిప్రాయం ఎందుకంటే అది ప్రభుత్వం బాధ్యత బ్యాలెట్ పేపర్ వెనకాల ఫాస్మె లేటం కానీ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ సంతకం పెట్టి స్టాంప్ వేసి వేయడం కానీ ప్రభుత్వం బాధ్యత అది సో ప్రభుత్వం పెట్టిన అధికారి చేసిన పొరపాట్ల వలన ఓటర్ నష్టపోకూడదు అనే అంశంతోనే మేము ఎలక్షన్ కమిషన్ పదే పదే కలవడం జరిగింది ఇంకొక విషయం ఏంటంటే గత సంవత్సరం రెండు లక్షల అరవై ఎనిమిది వేలు పోస్టుల బ్యాలెన్స్ ఉంటే దాదాపు యాభై ఆరు వేలు ఇన్వాలిడ్ అయినాయి వివిధ కారణాల వల్ల కాబట్టి ఇన్వాలిడ్ అనేది ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి కాదు దాంట్లో ఉద్యోగస్తులు వేసిన ఓట్లు ఇన్వాలిడ్ అవ్వడం అనేది మంచి సాంప్రదాయం కాదు కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా కన్సిడర్ చేయమని చెప్పి మేము అడిగాం అది కేంద్ర ఎన్నికల కమిషనర్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఒప్పుకోవడం జరిగింది మరి ఇంత జరిగిన తర్వాత ఎందుకు వైసీపీ గోల్ చేస్తుందో మాకు అర్థం కావట్లేదు మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళ తొత్తులైన అధికారులను దగ్గర పెట్టుకొని స్టాంపులు తీసేయటం సీల్ తీసేయటం వెనకాల ఫాస్మెయిల్ మీద ఫాస్మెయిల్ లేకుండా చేయటం అనేది కావాలని చేసే సమాచారం మా దగ్గర ఉంది అంటే అటువంటివన్నీ రిజెక్ట్ అయితే ఆ నియోజకవర్గంలో వాళ్ళ క్యాండిడేట్ని గెలిపించిన అవకాశం ఉందనే ఒక దురుద్దేశంతోనే వాళ్ళు దీని మీద ఇంత రచ్చ చేస్తున్నారనేది వాళ్ళ స్పష్టంగా మాకు అర్థమైంది వాళ్ళు ఏ రచ్చ చేసినా ఎటువంటి ప్రయత్నాలు చేసినా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్లు ఖచ్చితంగా ఏ చిన్న చిన్న పొరపాట్లున్నా కూడా వాటిని వ్యాలిడ్ చేయడం జరుగుతుంది వీళ్ళు హైకోర్టు కాదు సుప్రీంకోర్టుకి వెళ్తారు ఎందుకంటే వీళ్ళ కోర్టుకి వెళ్ళడం వాళ్ళ కొత్త కాదు కోర్టు ఇచ్చిన ఆర్డర్ని అయితే వీళ్ళు ఫాలో గారు కానీ కోర్టుకి వెళ్ళడం అయితే వీళ్ళకి ఎందుకంటే ప్రభుత్వం ఖర్చు ఇదంతా మేము పార్టీ తరఫున కానీ లేకపోతే ఇంకో తరఫున కానీ పెడితే ప్రైవేట్ వ్యక్తులు ఖర్చు పెట్టుకోవాలి కానీ ప్రభుత్వం తరఫున వెళ్తే ప్రభుత్వం పెట్టుకుంటుంది వాళ్ళకొచ్చి నష్టం కూడా ఏం లేదు కానీ అల్లరి చేయటం లేని విషయాన్ని ఉందని చెప్పి అల్లరి చేసే విధానంలో వైసీపీ చాలా దుర్మార్గంగా ఉంది వీళ్ళకి నిజాయితీ ఉంటే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాన్ని ఆమోదించాలి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చింది తప్పపోతే ఖచ్చితంగా హైకోర్టు రిట్ని అలో చేస్తూ ఏదో ఒక ఆర్డర్ ఇచ్చేది కానీ వీళ్ళే హైకోర్టులో స్పష్టంగా మేము రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని మేము ఇంకా దాన్ని పరిశుభ్ర చేయము కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాని మీద మీరు అప్పీల్ చేస్తూ ఉన్నారు అంటే ఏంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చింది చట్టబద్ధమే అనేది అక్కడ కోర్టులో వాళ్ళు చెప్పడం జరిగింది స్పష్టంగా కాబట్టే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఉంటున్నారు కాబట్టి ఈ రకమైన ట్విస్ట్ అనేది వాళ్ళు చేసుకుని దుష్ప్రచారం వాళ్ళు చేస్తా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాల్సిన అవసరం వైసీపీకి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సొంత అధికారులు ఏ కొన్ని కాన్స్టిట్యున్సీలో ఇటువంటి తప్పుడు పనులు చేశారు కాబట్టే అది వాళ్ళ సక్సెస్ కావట్లేదు కాబట్టి వీళ్ళు ఇవన్నీ కూడా దుష్ప్రచారం చేస్తూ ఇటువంటి లిటిగేషన్ తయారు చే తయారు చేస్తారనే అభిప్రాయం ఇవాళ చాలామంది లీగల్ ఎక్స్పర్ట్స్లో కూడా ఉంది ఎందుకంటే స్పష్టంగా అక్కడ కనపడుతుంది సూర్యుడు తూర్పు ఉదయిస్తున్నాడు అంటే కాదు నేను చూడలేదంటే అది ఆగదు కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన సర్టిలర్ ఇవాళ కాదు రెండు వేల ఇరవై మూడులో ఇస్తే ఇందా నిద్రపోయారు వీళ్ళు అదే ఇవాళ చెప్పారు వాళ్ళు వాళ్ళేం కొత్తగా ఏం చెప్పలా మేము రెండు వేల ఇరవై మూడులోని చెప్పాము అదే చెప్తున్నాము అదే ఫాలో అవ్వండి అని చెప్తున్నారు సీఈఓ ఆంధ్రప్రదేశ్ కూడా ఏం చెప్పాడు కేంద్ర ఎన్నికల కమిషన్ ఏం చెప్పిందో మేము అదే ఫాలో అవుతా ఉన్నాడు మరి ఇక్కడ అస్పష్టత ఏంటి డిస్ప్యూట్ ఏంటనేది వైసీపీకి మరి అర్థమైందో లేదో మాకు తెలియదు వాళ్ళ లాయర్ కూడా ఆయన చేసిన ఆర్గ్యుమెంట్లో ఎంతవరకు సీఈఓ ఆంధ్రప్రదేశ్ డేటాని అన్ని రాష్ట్ర అన్ని ఆర్ఓలకి పంచడం అనేది ఎక్కడా లేదని చెప్తాడే తప్ప బ్యాలెట్ పేపర్ మీద సంతకం లేకపోయినా లేదు అటెస్టేషన్ స్టాంపు కానీ సీల్ కానీ లేకపోతే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని తప్పు అని ఎక్కడ చెప్పాలయన అందుకనే సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఆ పేరాని మేము విత్ర్రా చేసుకుంటున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది అదో పెద్ద విజయంలాగా లేదంటే అదేదో ఒక దీనిలాగా వైసీపీ దుష్ప్రచారం చేయటం అనేది మరి వాళ్ళ దిగజారు తరానికి నిదర్శనం ఏదైనప్పటికీ కూడా ఇవాళ హైకోర్టులో దీని మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంది ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా దీని మీద మళ్ళీ మేము కేంద్ర ఎన్నికల కమిషన్ కలిసి కేంద్ర ఎన్నికల కమిషన్ ఏదైతే వివరణ ఇచ్చిందో ఆ వివరణ అమలు చేయమని చెప్పి మేము కోరాలని చెప్పి ఒక ఆలోచనలు ఉన్నాం ఏదైనా ఇప్పుడు కూడా వైసీపీ చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని ఉద్యోగ సంఘాలు కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ ఉద్యోగులకి ఉద్యోగ సంఘ ఉద్యోగ సంఘాలు ఉద్యోగులకు మాత్రమే సంబంధించింది మామూలు సిటిజన్స్కి అది అప్లై కాదు వాళ్ళు కూడా ఇటువంటి దుష్ప్రచారాన్ని లేదు ఇటువంటి లిటిగేషన్ని మరి ఎదుర్కొని వాళ్ళు కూడా ఈ రిట్లో కలిస్తే బాగుంటుందనే ఒక ఆలోచన మరి తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఏదైనా ఇప్పటికి కూడా రేపు నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ విజయం అనేది తథ్యం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అనేది వాళ్ళకే తెలుసు కాబట్టే ఉక్రోషంతో ఇటువంటి లిటిగేషన్లన్నీ తయారు చేస్తున్నారు ఇటువంటి లిటిగేషన్లన్నీ కూడా వాళ్ళు వేసి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే పరిస్థితుల్లో ఉన్నారనేది ఇవాళ స్పష్టంగా అందరికీ అర్థమైంది ఏదైనప్పుడు కూడా తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత సత్యమో నాలుగో తారీఖు తెలుగుదేశం పార్టీ గెలవటం అంతే సత్యం దీన్ని వైసీపీ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళు ఆల్రెడీ ప్రజాకోటలో ఓడిపోతున్నారు రేపు ఈ కేసు కాదు చాలా కేసుల్లో వాళ్ళు ఓడిపోయారు అందులో ఇదొక కేసు అవుతుంది తప్ప దీనివల్ల పోస్టల్ బ్యాలెట్స్లో వచ్చే ఇబ్బంది కానీ తెలుగుదేశం పార్టీ విజయానికి ఇది ఏ రకంగా అడ్డు కాదనే విషయాన్ని నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఉద్యోగులందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను ఈసీని మేనేజ్ చేయటం అంటే మరి వైసీపీ వాళ్ళు చేసిన దు దుర్మార్గాలు ఇప్పుడు పిన్నెల్లో కానీ లేదంటే మాచర్లో కానీ నర్సరావుపేటలో కానీ వీటన్నింటిలో వాళ్ళు చేసిన దురాగతాలు ఈవీఎంలు పాల్గొట్టింది ఏ ఆండ చూసినా ఈవీఎం పాల్గొట్టారు ఇవాళ వరకు అరెస్ట్ కాల రామకృష్ణారెడ్డి అంటే ఎవరు ఈ వ్యవస్థని మేనేజ్ అనేది చెప్పడానికి చిన్న ఎగ్జాంపుల్ చాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా వ్యవస్థలు మేనేజ్ చేయలేదు వ్యవస్థను గౌరవించి వ్యవస్థలు ఇచ్చిన ఇది ఏదైతే ఉందో చట్టాలని వాటిని గౌరవించడమే తెలుగుదేశం పార్టీకి ఉన్న ఒక సాంప్రదాయం కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్కి వైరస్ లాగా ఉన్నారు అని చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డికి మళ్ళీ చెప్తున్నాం మేము ఎలక్షన్ కమిషన్కి వైరస్ అయితే నువ్వు ఈ రాష్ట్రాన్ని పెట్టిన క్యాన్సర్ అది రేపు నాలుగో తారీఖున అంటే క్యూర్ అవ్వబోతుంది ఈ ప్రజలిచ్చే తీర్పు ఖచ్చితంగా వైసీపీకి ఎగనెస్ట్గా ఉందనేది వాళ్ళకి తెలుసు కాబట్టే ఈ ఆఖరి ప్రయత్నాలుగా ఇదే వెలిగిపోయే ఆరిపోయే దీపంకి వెలిగెక్కుని వాళ్ళు ఓడిపోతున్నారు వాళ్ళు తెలిసిన తర్వాత ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు అనేది ఇవాళ రాజకీయంగా అందరికి కూడా తెలిసిన విషయం